ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నది కేవలం ఒక దేశం గురించి కాదు, చచ్చిపోయిన మన మానవత్వం గురించి.
ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నది రాజకీయాల గురించి కాదు, పక్క దేశంలో ప్రాణాలు కోల్పోతున్న మన అల్పసంఖ్యాక సహోదరుల మైనారిటీస్ గురించి. గత 24 గంటల్లో బంగ్లాదేశ్ నుండి వస్తున్న వార్తలు చూస్తుంటే మానవత్వం చనిపోయిందని, దయా అనే మాటకు అర్థం లేకుండా పోయిందని అనిపిస్తోంది. అక్కడ ఇప్పుడు మిగిలింది కేవలం బూడిద, కన్నీరు మరియు భయానక నిశ్శబ్దం. కేవలం ఒకే ఒక్క పుకారు ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఫ్యాక్టరీలో పనిచేసుకునే దీపు చంద్రదాస్ అనే ఒక అల్పసంఖ్యాక వర్గానికి చెందిన వ్యక్తిని వందల మంది గుంపు చుట్టుముట్టింది. దారుణంగా కొట్టి, చంపి, ఆపై నడిరోడ్డుపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. అంతటితో వారి పైశాచికత్వం ఆగిందా? ఆ మంటల వెలుగులో ఆ గుంపు పండగ చేసుకుంది. మొబైల్ ఫోన్లలో ఆ దృశ్యాలను బంధిస్తూ ఆనందించింది. ఒక మనిషిని ఇంత దారుణంగా చంపే హక్కు ఎవరికి ఉంది? తోటి మనిషి పట్ల కనీస జాలి చూపలేని సమాజం ఎటుపోతోంది?
देश में जो अल्पसंख्यकों के साथ, जो हिंदुओं और ईसाइयों के साथ अत्याचार हुआ है, हो रहा है, उसके खिलाफ इस सरकार को आवाज उठानी चाहिए। बांग्लादेश की सरकार के साथ बातचीत करनी चाहिए।
పక్కన ఇంత ఘోరం జరుగుతుంటే ఢిల్లీ పీఠం ఎందుకు మౌనంగా ఉంది? ప్రధాని నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్ గత 24 గంటలుగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అల్పసంఖ్యాకుల రక్షణ గురించి మాట్లాడే నాయకులు వారి రక్తం ఏరులై పారుతున్నప్పుడు ఎందుకు నోరు మెదపడం లేదు? ఈ మౌనం వెనుక ఉన్నది రాజకీయమా? రాబోయే బెంగాల్ ఎన్నికల కోసం ఈ మంటలను అలాగే రగల్నిస్తున్నారా? లేక బంగ్లాదేశ్కు ఎర్రకళ్లు చూపిస్తామన్న మాటలు కేవలం గాలి మాటలేనా? అల్పసంఖ్యాక వర్గాల ప్రాణాలు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు పావులుగా మారుతున్నాయా? ఇది మనందర్నీ తొలుస్తున్న ప్రశ్న. మరోవైపు విద్యార్థి నాయకుడు ఉస్మాన్ హాదీ మరణం అగ్నికి ఆజ్యం పోసింది. సింగపూర్లో చికిత్స పొందుతూ ఆయన మరణిస్తే ఆ నెపాన్ని భారత్పైకి నెట్టి బంగ్లాదేశ్లో ఉన్న అల్పసంఖ్యాకులపై ప్రతీకారం తీర్చుకుంటున్నారు. నిన్నటి వరకు స్వేచ్ఛ కోసం పోరాడిన విద్యార్థులు నేడు ద్వేషంతో రగిలిపోతున్నారు. అల్పసంఖ్యాకుల ఇళ్లు, కార్యాలయాలు, పత్రికా సంస్థలపై దాడులు జరుగుతున్నాయి. మహమ్మద్ యూనుస్ ప్రభుత్వం ఈ అరాచక శక్తుల ముందు చేతులెత్తేసింది. న్యాయం లేని నేల షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయాక అక్కడ అల్పసంఖ్యాకులకు రక్షణ కరువైంది. న్యాయం, ధర్మం అనేవి ఆవిరైపోయాయి. ఫిబ్రవరిలో జరగాల్సిన ఎన్నికల కోసం, రాజ్యాంగ సవరణల కోసం దేశం ఎదురుచూస్తోంది. కాని ఈ రక్తపాతం మధ్య ఎన్నికలు జరిగితే అది ప్రజాస్వామ్యమవుతుందా? అధికారం కోసం, ఆధిపత్యం కోసం అమాయకులను బలి ఇవ్వడం ఘోరమైన పాపం. బంగ్లాదేశ్ ప్రజలు గుర్తించుకోవాలి. మీ విప్లవం విజయవంతమవ్వాలంటే అది శాంతితో జరగాలి, రక్తపాతంతో కాదు. అలాగే భారత ప్రభుత్వం ఇప్పటికైనా మౌనం వీడాలి. అల్పసంఖ్యాకుల ప్రాణాలకు విలువ ఇవ్వాలి. దేవుడు మనకు నేర్పింది ప్రేమ, సహనం. కాని అక్కడ జరుగుతున్నది కేవలం విద్వేషం. ఈ కష్టకాలంలో అల్పసంఖ్యాక వర్గాలకు దేవుడే దిక్కు కావాలి. మానవత్వం బ్రతకాలి.